చేస్తున్నాను. ఇవాళ స్పెషల్ వంకాయ ఎండ్రాయిల్ కూర అండి. సూపర్ సూపర్గా వచ్చింది. ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. నెక్స్ట్ బిట్టుబాబుకేమో పెసరపప్పు చారు. రెండు సూపర్ సూపర్, నాకు ఇష్టమైన అన్నీ. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో కర్రీ. టేస్ట్ చేద్దాం. కాలిపోతుంది. సూపర్ సూపర్ వంకాయ ఎండ్రాయిలు టమాటా కూర. మ్మ్. చాలా చాలా బాగుంది. రొయ్యలు కూడా బాగా ఉడికి వేగి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. వంకాయ ఎండ్రాయిల్ టమాటా సూపర్ సూపర్.